నమస్కారం, Mana Samskruthi Channel కి స్వాగతం.
కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెంలోని పీఎస్ఆర్ కళ్యాణ మండపంలో శనివారం పాత వంగల్లుకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగా పోలంరెడ్డి వారికి పార్టీ కండువాను కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం పోలంరెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి తమ పార్టీ నేతలపై అక్రమ కేసులు బకాయిస్తున్నారని అన్నారు. తమ పార్టీ అధికారంలోకి రాగానే వాస్తవాలను వెలుగుతీసి ప్రసన్నకుమార్ రెడ్డిని జైలుకు పంపడం తథ్యమని ఆయన జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు నాపా వెంకటేశ్వర నాయుడు, చెముకుల చైతన్య, అమరేంద్ర రెడ్డి, పాత వంగలకు చెందిన నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిచ్చి పట్టి ఒక పిచ్చి ఒక పిచ్చోడు మాత్ర ఈరోజు ఈ శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న మరి మా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మరి పెద్ద ఎత్తున పోలీస్ కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసి దుర్మార్గంగా, దురాగతంగా, అక్రమ అక్రమంగా అవినీతి చేస్తూ దుర్మార్గాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇబ్బందులకు గురి చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. నేను ఒకటి ఈ సభను హెచ్చరిస్తా ఉన్నాను, నువ్వు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉందే. నువ్వు చేసిన మాఫియా మీద విచారణ జరిపిస్తా, విచారణ చేసి జరిపించి నిజాలని నిగ్గు తేల్చి అవి నిజమని తేలితే నిన్ను జైలుకి పంపించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ఉంటుందనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంలో సభాముఖంగా హెచ్చరిస్తూ ఖచ్చితంగా మీ బిడ్డగా దినేష్ రెడ్డిని ఆశీర్వదించండి, మీకు అండగా ఉండేదానికోసం మేమందరూ వేదికలు అలంకరించిన పెద్దలందరూ కూడా ఖచ్చితంగా మేము అండగా ఉండి మీ సమస్యలను భాగస్వాములై మీ సమస్యల పరిష్కారం కోసం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా విచ్చేసిన దానికి.